అందరికీ నమస్తే అండి. బిగ్ breaking news ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ముఖం మీద తుపుక్కుని ఊసిన విజయమ్మ ఆవిడ ఒక వీడియో పంపించింది. కడప ఎంపీగా నా కూతురు రాజశేఖర రెడ్డి గారి ముద్దుబిడ్డ వైఎస్ షర్మిల పోటీ చేస్తుంది. రాజశేఖర రెడ్డి గారి అభిమానులు అందరూ షర్మిలకు ఓటేసి గెలిపించి పార్లమెంట్కి పంపించాల్సిందిగా ప్రార్థన. పాపం అమెరికా నుంచి పంపించింది ఆవిడ వీడియో. ఒకసారి విజయమ్మ గారు ఏం మాట్లాడుతున్నారో వినిపించి తర్వాత మాట్లాడదాం.
ఈ విజయమ్మను రాజశేఖర రెడ్డి గారిని అభిమానించేవారు వారికి, రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించే వారికి, యావత్ కడప లోక్సభ నియోజకవర్గ ప్రజలందరికీ నా విన్నపం. రాజశేఖర రెడ్డి గారిని ఏ విధంగా మీరు అభిమానించారు, ఏ విధంగా హక్కులు నేర్చుకున్నారు, ఏ విధంగా నిలబెట్టుకున్నారు, ఆయన కూడా ఆయన ఊపిరిన్నంత వరకు ప్రజాసేవలో మీకు అందరికీ మీకే అంకితమయ్యారు. మీకు మీకు సేవ చేస్తారని ఆయన చనిపోయారు. ఈరోజు ఆయన ముద్దు బిడ్డ షర్మిలమ్మ పార్లమెంట్ కంటెస్ట్ చేస్తా ఉంది. ఈ రోజు ఆ బిడ్డను ఆశీర్వదించమని, పార్లమెంట్కి పంపమని, ఆయనలాగా మీకు సేవ చేసే అవకాశం ఆమెకు ఇవ్వమని మిమ్మల్ని వాళ్ళందరినీ ప్రార్థిస్తున్నాను.
అది జగన్మోహన్ రెడ్డి నీ పరిస్థితి. నిన్ను సొంత తల్లి నమ్మదు, సొంత చెల్లి నమ్మదు, చిన్నాన్న కూతురు సునీత నమ్మదు. మనం మాత్రం ఊర్లలో మొత్తం రాష్ట్రాన్ని మొత్తం ఉద్ధరించేస్తాం మనం కదా. అది మన పరిస్థితి. నీ సొంత తల్లి విజయమ్మ చెప్తుంది నీకు ఓటేయొద్దని. జగన్మోహన్ రెడ్డికి ఓటేయమాకండి, అర్థం అదే. జగన్మోహన్ రెడ్డికి ఓటేయమాకండి, హత్యా రాజకీయాలు ప్రోత్సహిస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తే గనక రాష్ట్రం అధోగతి పాలైపోద్ది. హత్యా రాజకీయాలు చేసే వ్యక్తులు చట్టసభల్లో ఉండకూడదు అనేది విజయమ్మ వీడియో సారాంశం. అర్థం అదే కదా. అన్న ఒక పని చేయి, నువ్వు షర్మిలాని తిట్టించినట్టు సునీతని తిట్టించినట్టు నీ సోషల్ మీడియా కుక్కల చేత విజయమ్మ గారిని తిట్టించమాక. ఎందుకంటే షర్మిలాకి అక్రమ సంబంధాలు అంటకట్టించేస్తున్నావు, పచ్చి బూతులు తిట్టించేస్తున్నావు, క్యారెక్టర్ మీద అక్రమ సంబంధాలని ఇంకొకటని ఇంకొకటని అనరాని బూతులని తిట్టేస్తున్నావు షర్మిలని. అలా అని చెప్పేసి విజయమ్మని కానీ తిట్టించావు అనుకో అన్న, ఇంకది ఇంక నువ్వు ఎక్కడ కనబడితే అక్కడ రాష్ట్రంలో నీ మీద చెప్పులేస్తారు. రాజశేఖర రెడ్డి గారి అభిమానులు నువ్వు ఎక్కడ కనబడితే అక్కడ నీ పైన చెప్పులేస్తారు. అది మన బాగోతం. సొంత తల్లికి చెల్లికి న్యాయం చేయలేని వ్యక్తి అంట రాష్ట్రానికి న్యాయం చేస్తాడంట. రాష్ట్ర ప్రజలు మళ్ళీ గెలిపించేస్తే మొత్తం నాశనం చేస్తాడంట. ముందు మన కొంపలో ఉన్న మహిళలకు న్యాయం చేస్తే గొప్ప అన్న. ముందు మన ఇల్లు చక్కదిద్దుకోవాలన్నా, మన కుటుంబాన్ని చక్కదిద్దుకొని పోన్లేరా అన్యోన్యమైన కుటుంబం, చూడ చక్కని కుటుంబం, అందరూ కలిసి ఉంటారు. వాళ్ళ కూడా తరతరాలుగా వాళ్ళంతా కలిసి ఉంటారు. తల్లి చెల్లి కొడుకు కోడలు అందరూ ఒకే మాట మీద ఉంటారా, ఒకే కొంపలో ఉంటారు, చక్కగా ఉంటారు, కుటుంబ విలువలు తెలిసిన వ్యక్తులు. సో అలాంటి వాళ్ళు అధికారంలో ఉన్నా సరే విలువలు తెలిసిన వ్యక్తులే కాబట్టి రాష్ట్రాన్ని కూడా ఎంతో కొంత బాగా చూసుకుంటారు అనే ఆలోచన ఉండేది. ఎక్కడ తల్లి ఒక దిక్కున, కూతురు చెల్లి దిక్కున, నువ్వు ఒక దిక్కున, చెట్టుకొకరు పుట్టకొకరు అయిపోయారు కదా. నీ దెబ్బకు భయపడి పాపం విజయమ్మ అమెరికా పారిపోయింది కదా. అయినా సరే ఇక్కడ మన పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చేయాలి కదా. చూద్దాం నువ్వేమైనా సమాధానం చెప్తావో, నీ సోషల్ మీడియా కుక్కల చేత ఏమైనా మురిగింతావో చూద్దాంగా. బుర్ర పాడే, ఇంకా బుర్ర ఇలా ఇలా పట్టుకోవాలి నువ్వు, బుర్ర ఇలా ఇలా పట్టుకోవాలన్న. ఇంకా మా అమ్మ కూడా వేసింది చివరికి నాకు ఇంక ఇదే అయిపోయాం మనం, ఇంకా ఎదలం అయిపోయాం రాష్ట్ర ప్రజల ముందు. ఇంకా చేసేది ఏమి లేదు, ఇంక ఇలాగే పట్టుకోవాలి నువ్వు. ఇంకా అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ పాడేసాడు ఆఖరి రాగం. మొన్న పాడాడు కదా, నమ్మకం సన్నగిల్లుతుంది, నేను గెలుస్తానో గెలవనో చెప్పలేను, నా సినిమా అయిపోయింది, ఇంకా నేను ఓడిపోబోతున్నాను అని చెప్పేసి మొన్న ఇండైరెక్ట్గా చెప్పేశాడు. ఇవాళ కూడా అదే ఏడుపు, ఇంచుమించు అదే ఏడుపు, సేమ్ ఏడుపు ఒకటే. ఒకసారి వినిపిస్తాను చూడండి ఏమని ఏడుతున్నాడు.
అలాంటి మన ప్రభుత్వాన్ని యాభై ఏడు నెలలకే మన ప్రభుత్వాన్ని గొంతు పట్టుకొని పిసికే కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. మీ బిడ్డ ఏదైతే నా అక్క చెల్లెమ్మల కుటుంబాల కోసం బటన్లు నొక్కాడో ఆ బటన్లు నొక్కిన సొమ్మును మీ బిడ్డ ఆ అక్క చెల్లెమ్మలకు ఇవ్వకుండా ఏకంగా ఢిల్లీ పెద్దలతో కుట్రలు చేసి ఏకంగా అడ్డుకుంటా ఉన్నారు. ఈ డబ్బులంతా కూడా ఎన్నికలు అయిపోయాక ఇస్తారట. ఈ డబ్బులంతా ఎన్నికలు అయిపోయాక ఇస్తారట. పట్ల
నువ్వు మనిషివో మానువో అర్థం కావట్లేదన్న. నిజంగా అసలు నూరా లేదంటే మున్సిపాలిటీ చెత్తకుప్ప? మరి ఇంత దరిద్రంగా ఇంత పచ్చి అబద్ధాలు ఎలా చెప్పాలనిపిస్తుందో మాకు అర్థం కావట్లా. నువ్వు నిన్న కాక మొన్న ఏమన్నా బటన్ నొక్కావా? లేదు లేదు. నువ్వు ఇచ్చే టైము, నువ్వు ఇచ్చే సమయానికి సంక్షేమ పథకాలు నువ్వు ఇచ్చే సమయానికి ఎన్నికలు కూడా వచ్చిందనుకో, సరే ఇవ్వకుండా అడ్డుకున్నారంటే అదొక అందం. అది కూడా కాదు ఇక్కడ. నువ్వు బటన్ నొక్కి మూడు నెలలు అవుతుంది. జనవరిలో ఒక బటను, ఫిబ్రవరిలో ఒకటి, మార్చి ఒకటో తారీఖున ఒకటి, ఆరో తారీఖున ఒకటి, ఏడో తారీఖున ఒకటి, పద్నాలుగో తారీఖున ఒకటి. అప్పుడు ఇంకా ఎన్నికలు కూడా అమల్లో లేనే లేదు. నువ్వు బటన్ నొక్కి అప్పుడు డబ్బులు వేయకుండా ఇవాళ ఎందుకు ఏడుతున్నావు నువ్వు? అప్పబాయి ఒకళ్ళు ఇవాళ ఎందుకు ఏడుతున్నావు అంటున్నా, నాకు అది అర్థం కావట్లా. ఇది ఇది ఎక్కడ ఏడుపు? వాళ్ళు అడ్డుకున్నారో, chandrababu naidu అడ్డుకున్నారో, ఇంక నువ్వు గాజులు వేసుకో. ఇంకా అంటే మనోడు బటన్ నొక్కినప్పుడు అంటే డబ్బులు పడవంట. ఎప్పుడు ఇంక పోలింగ్ రెండు రోజులు ఉందనగా అప్పుడు డబ్బులు వేసేస్తాం మేము, అప్పుడు డబ్బులు వేసి ఓటర్ని ప్రలోభ పెట్టేద్దాం, అది మనకు ప్లస్ అవుద్ది. ఓ కోట రెండు కోట్ల పద్నాలుగు వేల కోట్ల రూపాయలు, ఒకటి కాదు రెండు కాదు, పద్నాలుగు వేల కోట్ల రూపాయలు నువ్వు ఉంచేసి అలాగే ఇవ్వకుండా పంచకుండా ఉంచేసి ఇంక రెండు రోజులు పోలింగ్ ఉందనగా వేసేస్తే అయిపోద్ది, ఓటర్లు మనం ప్రలోభ పెట్టేయచ్చు అని మ్యాప్ వేసావు కదా. ఏనా ఎన్నికల సంఘం అధికారులు నీలా పిచ్చోళ్ళా? లేదంటే మీ మాది గొర్రెలా? మీ కార్యకర్తలాగా వాళ్ళకి తెలీదా? అన్న మన తెలివితేటల గురించి రాష్ట్ర ప్రజలకు తెలియకపోవచ్చు, కానీ పైన ఉన్న వాళ్ళకి తెలుస్తుందిగా. వాళ్ళందరూ చదువుకున్న వాళ్ళగా మనలాగా నిశానిగలా ఏనా కాదు కదా. ఈ డ్రామాలు ఆడమాకన్నా. నీ సినిమా అయిపోయింది, ఇంకా కట్టిపెట్టేసి. ఇంకా నీ ఏడుపు నువ్వు ఎంత ఏడ్చినా రెండు వేల ఇరవై నాలుగు ఈ ఎన్నికల్లో నువ్వు గెలవను కూడా గెలవలేవు. నీకు డిపాజిట్లు వస్తే గొప్ప. నీ సినిమా అయిపోయింది. నిన్ను మించిన మోసగాడు ఈ దేశ చరిత్రలో ఎవడు ఉండడన్నా. ఏ రాష్ట్రంలోనూ కూడా ఇలా ఇంత దరిద్రుడు ఉండడు. బటన్ మూడు నెలల కిందట నొక్కుతాడంట, ఆ రోజు డబ్బులు వేయడంట. మరి డబ్బులు లేని బటన్ ఏమన్నా నొక్కమన్నాడా నిన్ను? దేనికి నొక్కో బటన్? ఏ ఉద్దేశంతో నొక్కో బటన్? అసలు లబ్ధిదారులకు నువ్వు బటన్ నొక్కి నలభై ఎనిమిది గంటల నాకు జమ అవ్వాలా లేదా? అవ్వాలి కదా. మరి ఏం పీకతనకు నొక్కేసావు బటన్ నువ్వు? డబ్బులు లేనప్పుడు ఎవరు నొక్కమన్నాడు నిన్ను? అంటే అదొక అదొక ప్రచారం అంటే అదొక గొప్ప. నేను డబ్బులు వేసేస్తున్నాను కదా, డబ్బుగా ఇదో బటన్ కార్యక్రమం పెట్టేసుకున్నా అందరిని తీసుకొచ్చాను అంటాడు, తీసుకొచ్చేస్తారు అందరిని. ఒక ల్యాప్టాప్ ల్యాప్టాప్ ఒకటి పెట్టేసుకుంటాడు, అది పవర్ ఆన్ చేసి ఉంటుందో ఆఫ్ చేసి ఉంటుందో కూడా మాకు తెలియదు నిజం వాస్తవానికి. ఎలాగని ఇలా అంటాడు. ఇలా అనగానే డబ్బులు టక్ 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 సినిమాలో చూపిస్తారు కదా, టక్ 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 ట్రాన్స్ఫర్ అయిపోతుందేమో అనుకుంటాం మేము. ఏం ఉండదు అక్కడ. ఆ ల్యాప్టాప్ పవర్ ఆన్లోనే ఉండదు, స్విచ్ అది ఆఫ్ అయిపోయి ఉంటుంది ల్యాప్టాప్, అది దాన్ని నొక్కేస్తాడు, అయిపోయింది. ఎంత మోసమా! మనకు సిగ్గు శరం ఏమన్నా ఉంటే కనుక ఎప్పుడు వేయాలి? నువ్వు బట్టలు నొక్కేసావు కదా, నొక్కకపోతే ఇబ్బంది. నేను ఇంతకుముందు చెప్పాను కదా, నువ్వు బటన్ నొక్కే సమయానికి నువ్వు సంక్షేమ పథకం ఒకటి ఉందరా, ఒకటో రెండో ఉంది ఇంకానో, ఏదో ఒక పథకం ద్వారా డబ్బులు వేయాలి. ఈలోపు ఎన్నికల సంఘం ఎన్నికల కోడ్ వచ్చేసింది. అప్పుడు మనం ఎలక్షన్ సంఘానికి ఎన్నికల సంఘానికి అర్జీ పెట్టుకుంటామో ఇంకొకటో ఇంకోటో చేసుకుంటే అది వేరే విషయం. అది అప్పుడు ఎన్నికల సంఘం అడ్డుకుంటే అది తప్పు అనుకోని, ఎందుకంటే ప్రతి ఏటా ఇచ్చేదే కదా, దీన్ని ఎందుకు అడ్డుకుంటున్నారని చెప్పి నువ్వు వేసినా పర్వాలా. సో ఆ పరిస్థితి లేదు. ఎలక్షన్ కూడా అమల్లోకి వచ్చింది ఎప్పుడు? ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖున కదా. మరి ఇప్పుడు దాకా నువ్వు డబ్బు లేకుండా నీకు చేత కాకుండా ఎందుకు ఈ ఆడికి మాట్లాడుతున్నా? ఆడింగోడు మాత్రం ఎందుకు ఎడుతున్నావు అని అడుగుతున్నాం మేము. ఇంకా మాట ఏంటన్నాడు, ఇంకోటి ఏదో అన్నాడు ఏంటి, బాలకృష్ణ గారు లేదంటే మన పవన్ కళ్యాణ్ గారు భూములు కొన్నారు వాళ్ళ లైన్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి. మళ్ళీ అది కూడా వాళ్ళిద్దరు భూములు కొన్నారు కదా, వాళ్ళిద్దరికి ఒరిజినల్ ఇచ్చారా జిరాక్స్ ఇచ్చారా కనుక్కోండి అని చెప్పేసి అని మాట్లాడాడు. నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టి దానికి సంబంధించిన డాక్యుమెంట్లు ఏవైతే ఉన్నాయో అవి డిస్ప్లే చేసి చూపించాడు. మేము ఇందుకు కాదా, మేము ప్రజలందరూ భయపడిపోయింది ఇందుకు కాదా?
ప్రజల ఆస్తుపాస్తుల వివరాలు వైఎస్ఆర్సీపీ పార్టీ చేతికి ఎందుకు వచ్చినాయ్యా? ప్రభుత్వం దగ్గర ఉండాలి, ప్రభుత్వం అధికారి దగ్గర, ప్రభుత్వం దగ్గర ఉంటాయి ఖచ్చితంగా, కానీ మీకు సంబంధం లేదు. అది ప్రభుత్వం వేరు, పార్టీ వేరు కదా కదా. మరి మీ వైఎస్ఆర్సీపీ పార్టీ చేతికి ఎందుకు వచ్చినాయి? Aadhaar card details, PAN card details, ఎవడెక్కడ పొలాలు కొన్నాడో ఆ పొలాలకు సంబంధించిన జిరాక్స్ అవన్నీ మీ దగ్గరికి ఎలా వచ్చినాయి? అసలు మీ దగ్గరికి ఎందుకు వచ్చినాయి అని అడుగుతున్నాం మేము. వైఎస్ఆర్సీపీ పార్టీ చేతిలో ప్రజల డేటాను పెట్టుకున్నారు, మొత్తం వాళ్ళు గుప్పిట్లో పెట్టుకున్నారు. వాళ్ళు గుప్పిట్లో పెట్టుకొని ఇక్కడ భూమి ఉంది, ఈ ఖాళీ భూమి ఉంది, ఇది ఇక్కడ ఉండట్లేదు, దీన్ని ఎట్టగట్ట నొక్కేయాలి. ఈ ఐదేళ్ల కాలంలో మెయిన్ వీళ్ళు దృష్టి పెట్టింది దీనిపైనే, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో దీనిపైనే పెట్టారు. ఎందుకంటే ఈ ఎన్నికలు ఎలాగైనా సరే కోట్ల కోట్ల డబ్బులు ఇచ్చేసైనా సరే మళ్ళీ గెలిచేసి, మామూలు దోపిడీ కాదు, ఇంకా భూ కబ్జాలు మాట. రాష్ట్రంలో ఉన్న ఎవడ భూమి ఎవడ కొంప వాడి పేరు మీద చివరికి ఉండదు. రెండు వేల ఇరవై తొమ్మిది చివరాఖరికి వచ్చేసరికి మన భూములు మన ఇల్లు మన పేర్ల మీద ఉండవు. మనం రోజు తిరగం కదా, ఇది నా పేరు మీద ఉందో లేదో తెలుసుకోవాలని చెప్పేసి మనం రోజు పోయి తిరిగి చూసుకొని రాం కదా. ఎప్పటికప్పుడు ఎదురుదా బేస్తారు, ఎవడోడి పేరు రాసి ఇచ్చేస్తాడో అయిపోయా. ఏదో రోజు పొద్దున్న సాయంత్రం మాటలు వస్తారు, సామాన్లన్నీ బయట వేస్తారు, ఇల్లు నీకు సంబంధం లేదురా, ల్యాండ్ టైటిలింగ్ ఎక్కడ నాకు వచ్చింది అంటాడు. అంతే సత్యం గొర్రెమని అక్కడితో కాదా? అది మీరు గమనించండి. మెల్లిగా పాస్ పుస్తకాల మీద బొమ్మ వేయడం స్టార్ట్ చేశాడా? బొమ్మ వేసినప్పుడు పెద్దగా వ్యతిరేకత రాలా. అంటే మేము మాటలు మా బూటలను గుడ్డలు దించుకోవడమే, ప్రజలు ఎవరో పెద్ద పట్టించుకోవాలా? ఆ వేసుకుంటే వేసుకున్నా బొమ్మే కదా అనుకున్నారు. అయినా ప్రజల ఆశల మీద ఈయన బొమ్మ ఏంటో మాకు అర్థం కావట్లా. తర్వాత అయిపోయింది. తర్వాత సర్వే చేయించి ఆ సరిహద్దుల్లో పునాది రాళ్ళు వేసేసి రాళ్ళు వేసేసి సర్వే రాళ్ళు వేసేసి ఆ రాళ్ళ పైన జగన్ బొమ్మ వేసేసుకుంటానని చెప్పేసి అక్కడ కూడా బొమ్మ వేసుకున్నాడా? ఇక్కడ పాస్బుక్ల పైన బొమ్మ, అక్కడ సరిహద్దు రాళ్ళ పైన బొమ్మ. ఇప్పుడు ఒరిజినల్ డాక్యుమెంట్ వాళ్ళ దగ్గరే పెట్టుకుంటారు. రేపు పొద్దున ఎవడ పడితే మీద రాసి ఇచ్చేస్తారు, లేదంటే అమ్మేసుకుంటారు, ఎక్కడొక్కడ లోన్లు తెచ్చుకుంటారు కలితే నీట్గా. ఏంటయ్యా అంటే అవి అది ప్రభుత్వం ఇచ్చిన భూమి అని సొంతంగా కొనుక్కున్నావా? ప్రభుత్వం నువ్వు పండించుకోవడానికి నువ్వు పండించుకోవడానికో లేదంటే ఉండడానికో ఇచ్చింది నీకు ఊరికే. నీ తాతల కాలం నాటి ఆస్తి అయినా సరే ఇక్కడ ఆల్రెడీ బొమ్మ వేసుకుంటున్నారు కదా, చిత్తు కాగితాలు దేనికి పనిచేయవు అవి. నీకు ఆ బొమ్మ వేసుకొని ఇచ్చేది దేనికి పనిచేయదు కాబట్టి అందు మీద ఉంటుంది, దేనికి పనిచేయదు అని. అంటే ఏంటి, ఆల్రెడీ ఒరిజినల్స్ వాళ్ళ దగ్గర వేరే ఉన్నాయి. నీకు నీకు నామకే వాస్తు ఇవ్వాలి కాబట్టి పేరుకి మాత్రమే నీకు ఆ పాస్బుక్ అంతే. దానివల్ల ఎవరికి ఉపయోగం లేదు, అది ఎందుకు పనిచేయదు. అది ప్రజల ఆశలు మాత్రం కొల్లగొట్టేస్తానని చూస్తున్నా కానీ ప్రజలకు మేలు చేసే ఉద్దేశం లేదు. ఏ ఏప్రిల్ పద్నాలుగో తారీఖున డబ్బులు ఇస్తే నీకు నష్టమా? ఏ ఈ లోపు వేసేయాలా? ఈ లోపల వేస్తే సరిపోద్దా? మన ఎన్నికల ప్రచారంగా వాడేస్తామా? మన ఎదో తెలివితేటలు అలా తెలియవా? అందుకే కదా ఆపేసింది అక్కడ. సో ఈ పనికి మాల మాటలు సొల్లు మాటలు చెప్పమాకన్నా చాలా చండాలంగా ఉంటది. అయిపోయింది ఇంకా ఏడమాకు, ఇంకా ఓడిపోతానని ఏడమాకు, ఇంకా నువ్వు చేసింది ఏమైనా ఉంటే చెప్పుకో అంతే తప్పితే ఈ అప్ప బాయకవర్లు చెప్పమాక.